రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ నలభై మూడు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై ఎనిమిది రూపాయలు పచ్చిమిర్చి యాభై రూపాయలు స్వీట్కాన్ పదహైదు రూపాయలు వరి వంకాయ తొమ్మిది రూపాయలు ఉజాలా వంకాయ తొమ్మిది రూపాయలు పాలెం వంకాయ ఇరవై రూపాయలు కాకరకాయ పదహైదు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై మూడు రూపాయలు బీరకాయ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట నలభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల అరవై రూపాయల పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం なお、やばい。 ન <coughs> チェックレート。